Hi friends, welcome to our channel. పిల్లలు దాదాపు 10 రోజులు అవుతుంది ఊరెళ్ళి, ఈరోజు వచ్చారు. వాళ్ళు వెళ్ళక ముందు గోడలు కేవలం ఇంతవరకు అయ్యిండే, ఇప్పుడు వచ్చేసరికి మొత్తం అయిపోయింది. కాకపోతే వాళ్ళు వెళ్ళినప్పుడు ఓన్లీ చుట్టూ అయింది, ఈ మధ్యలో ఈయన రూములు డివైడెడ్ కాలే. ఈరోజు వచ్చిర్రు. వాళ్ళు వచ్చినాక చూస్తే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి ఎట్లుంటుందో. మొన్న గోడలు పెట్టినప్పుడు చూసే మా వాడు ఫుల్ ఖుషి అయ్యిండు. ఆ వీడియో కూడా పెట్టినా చూడండి మీరు. మా కనిగాడు ఉంటాడు వీడియోలో, వస్తున్నట్టు. వాళ్ళకి తెలియకుండా వీడియో తీద్దాం, చూద్దాం ఏమంటారు, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎట్లా ఉంటుంది. రావాలి.
సరే. అరే కన్యా, మనము ఈ రోజు వచ్చినాం కదరా, మన ఇల్లు ఎట్లయిందో చూద్దాం అవరా.
బాగా.
వావ్, ఇంట్లోకి చూద్దాం పారా పారా.
వావ్.
మనం ఇటుకలారా పారా, ఇంట్లోకి పోదాం కింద పడే మళ్ళా.
పారా. ఏ.
వావ్ వావ్, అరే అరే తమ్ముడు, వావ్ వావ్, మన రూమ్ ఎట్లయిందో చూద్దాం దారా. అరే మన రూమ్ లా బాత్రూమ్ ఉందిరా. ఏది? ఇదిగోరా మన బాత్రూమ్, ఇదిరా మన కిచెన్.
ఇది కిచెన్ కాదు.
కాదు మన బెడ్రూమ్,
అది మీ బెడ్రూమ్, అది కిచెన్.
అది కిచెన్.
అది కిచెన్
ఇది దేవుడి రూమ్.
కాదు, అది మా బెడ్రూమ్.
దేవుడి రూమ్
అందులోనే కిచెన్లోనే అక్కడ సైడ్లో కట్టించుకుందాం పైన.
పైన ఇంకోటి వేస్తారా లేకుంటే ఇట్లా డాష్ పెడతారా?
ఎట్లా ఆడ సెల్ఫ్ కట్టించుకుందాం దేవునికి. ఓకే, ఎట్లుందిరా ఇల్లు?
మంచిగుంది డాడీ. గిడ ఏమంటారు రాసిదే? ఏ గిడమో రాసిది PRASAD Prasad.
అది బాబాయ్ రాసుకోండి ప్రసాద్ అని.
ఇదైతే ఇలా కిచెన్, ఇంకా ఇలా దేవుని రూము.
కిచెన్. ఇలానే ఇది మా
ఇది మా డాడీ మా మమ్మీ బెడ్రూమ్.
ఆగుండి ఫ్రెండ్, ఇది మా డాడీ ఫోటో ఇస్తుంది. మా డాడీది.
ఇది నాది, మా తమ్ముంది బెడ్రూమ్. అది అనేది బాత్రూమ్ అనమాట. దాయ లోపలికి. ఇది అనేది మా బెడ్రూమ్, ఇది అనేది మా బాత్రూమ్ అనమాట.
చూడండి ఫ్రెండ్స్.
దాయే
వస్తున్నా.
ఇదైతే మన బాత్రూమ్, ఇది మొత్తం మా బెడ్రూమ్ అనమాట. అంటే ఇంకా చూపిస్తా. ఇంతే ఇక. ఇదైతే ఇలాకి పోవడం, ఇది కూడా ఇలాకి పోవడం, దర్వాజాలు ఇది రెండు. సరే మరి బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టడం మర్చిపోకండి. బాయ్.